శిరిడీ సాయినాథుడు వేషం ఎలా ఉంది? ఒక ఫకీరులాగా వేషం ఉంది. ఆయనకి అందరూ చందనము, కుంకుమ, పూలతో అలంకరించి పూజ చేసేవారు. అలా చేస్తున్నప్పుడు ఒకరు అడిగాడు, ఇది రంగారంగతో ఒకరు అడిగాడు, ఏంటి మీరు ఇలా చేసుకుంటున్నారు? మీరుండేదేమో మసీదులో, మీ వేషము ఫకీరు వేషము, మరి చందనం బొట్టు పెట్టుకుంటున్నారు, కుంకుమ పెట్టుకుంటున్నారు, పూలతో అలంకరించుకుంటున్నారు, ఏమిటి ఈ వేషానికి మీ ఆచరణకి ఏమి సంబంధం లేదే అన్నప్పుడు ఇవి ఎలా మీరు జరిపించుకుంటున్నారు అని కూడా బాబా ఒక మాట అన్నాడు. జైషా దేశ్ వైషా వేష్, దేశ కాలాలను అనుసరించి వేషం. ఎందుకు అలా ఉన్నాడంటే ఆ దేశానికి సంబంధించినట్టుగా అటువంటి వేషం వేయాల్సి ఉంది. అంటే ఇప్పుడు నువ్వు వేషాన్ని చూస్తున్నావు, లోపల ఉన్న తత్వాన్ని గమనించు, వారి యొక్క వ్యక్తి యొక్క భావాన్ని గమనించు. నువ్వు వేషం చూసి నువ్వు అతన్ని ఎస్టిమేషన్ వేయడం ఏంటి? ఇది సాయిబు అని అదే కదా అంటుంటారు, మనం చూసి అంటూ ఉంటాం, ఆయన ముస్లిం కదా, ఆయన ఏంది ఆరాధించేది, హిందూ ధర్మాన్ని మీరు పాడు చేస్తున్నారు, సనాతన ధర్మాన్ని మీరు తరిమి కొడుతున్నారు అని సత్సంగాలు చెప్పినప్పుడు చెప్తుంటారు. అది హిందూ ధర్మం అంటే తెలియదు, సనాతనం అంటే ఏదో తెలియదు. మన హిందూ ధర్మం ఏం చెప్పింది? మన హిందూ ధర్మం స్వేచ్ఛ ఉంది, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించమన్నారే కానీ ఒకే ధర్మాన్ని ఆచరించమని ఎక్కడ చెప్పరు. ఈ షర్టు అతను సరిపోతుందా? అతని షర్టు నాకు సరిపోతుందా? లేదు, ఇదే సైజు నీకు కావాలంటే ఎలా వీలవుతుంది? వేసుకోమంటే పట్టదు, లేదా లూజు అవుతుంది. అలాగే సాంప్రదాయాలకు కూడా అందరికీ ఒకే సాంప్రదాయం ఎలా వీలవుతుంది? ఒకే వంకాయ మీకు బజ్జీ చేస్తే మీకు ఇష్టం, అంతే కదా. ఇంకొకరు ఇంకో విధంగా చేస్తే ఇష్టం. అన్ని వంకాయలే కదా మరి. ఒరే వంకాయ ఎప్పుడు తింటారంటే ఇది బాగా నాకు నచ్చదండి, ఇది నాకు గుత్తొంకాయ కూర కావాలంటాను. ఏదైనా ఆహారమే, నువ్వు ఏ సాంప్రదాయం వెళ్ళినా నువ్వు భగవంతు చేరడమే లక్ష్యం. ఇప్పుడు బాగా అన్నాడు దేశకాలానికి వేషం. ఇప్పుడు మనం అమెరికాకో లేదా ఇంగ్లాండ్కో లేదా ఢిల్లీకో అలా వెళ్ళామనుకోండి, చలికాలంలో ఈ డ్రెస్ పనికి వస్తుందా? ఈ డ్రెస్ వేసుకుంటానంటే కర్రైపోతాం, అంతే కదా, నిరుక్కుపోతాం. ఆ దగ్గర గిరి వేసుకుంటాం. లేదంటే నేను ఆంధ్ర హిందూ సాంప్రదాయం అని నేను దోమతే కట్టుకుంటాను అని ఢిల్లీలో చలికాలంలో ఉంటే మనం వీలవుతుందా?
ఎక్కడ ఏ ప్రదేశంలో అది అనుసరించవాలి. ఇది మనం బాహ్యంగా చెప్పుకున్నాం. ఆంతరంగం ఏముంటుంది? మనము ఎక్కడికి వెళ్ళినా ఆ పరిస్థితులకు అనుగుణంగా అనుసరించవలే. మనం నేర్చుకోవాల్సింది ఇది. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడికి అనుగుణంగా మనం నడుచుకోవాల్సిందే. పాయింట్ అర్థం ఉందో లేదు మరి?
అర్థమైంది.
నేను మీ ఇంటికి వచ్చా. మీ ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉన్నట్టుగా మీ ఇంట్లో వసతి లేదు. ఏందండి బాగాలేదండి, కింద పడుకోమంటే అనడం ఎంతవరకు సబబు? ఇది మనం ఆలోచించవలసిందండి. అందుకే బాబా అన్నాడు, భగవంతుడు మనం ఏ పరిస్థితిలో ఉంచితే ఆ పరిస్థితిని స్వీకరించు. మనం ఒకరింటికి పోయి కూడా దబాయిస్తాం. ఇంకా అహంకారం నీ తినండి, మా ఇంట్లో ఇట్లా చేయరండి, మా ఆవిడ బ్రహ్మాండం చేస్తుందండి, ఇది ఒకటి మొయ్తుపుడు మళ్ళీ ఒకటి. వాళ్ళు అన్నం పెట్టకపోతే లే గతిలే మళ్ళీ నాకు అంటే ఇట్లాంటివి ఆలోచించామనుకోండి, ఎక్కడ పోయినా సర్దుకునే గుణం ఒకటి ఉంటుంది. అక్కడ వాతావరణాన్ని బట్టి మనం అనుసరించవలసిందే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జైచావేసి వైజావేసి రెండు ముక్కలు పెట్టి నెట్టాడు వారేయడం కాదండి. దేశకాలానుసరించి వేషం అన్నాడే కానీ నా వేషం ఇది కాదని దాని అర్థం. నా వేషం ఇది కాదురా నాయన, ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ వేషం వేసుకోవాల్సి వస్తాను నేను అంతే. ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఆరాధించే దేవతల్ని నాలో చూసి ఇలా చేస్తున్నారు. నేను ఎలా కాదనగలను? వాళ్ళు నాకు పూజించడంలే, వాళ్ళ ఇష్టదైవాన్ని నాలో చూస్తున్నారు వాళ్ళు. చూడబాకరా, నా పూజ నేనే చెప్పగలను, నాకు ఎలా హక్కు ఉంది అసలు? వాళ్ళు చూసి వాళ్ళ ఇష్టదైవాన్ని ఈ భావం గుర్తించామనుకోండి. ఆ మాట కృష్ణుడు చెప్పున్నాడు, నువ్వు ఎవరిని ఆరాధించినా అది నాకే చెందుతుంది అన్నాడండి. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే మత కలహాలు ఉండవు, మత ద్వేషాలు ఉండవు. నువ్వు ఎవరు ఏ దేవతను వచ్చినా అది నాకే చెందుతుంది అంటే ఆయన ఎవరు? విశ్వరూపుడు. చెట్టు ఆయనే, పుట్ట ఆయనే, గుట్ట ఆయనే, నీళ్లు ఆయనే, రాయి ఆయనే, అన్ని జంతువులు ఆయనే, అన్ని పక్షులు ఆయనే, అందరి వ్యక్తులు ఆయనే. అన్నప్పుడు ఎవరు ఆరాధించి నాకే చెందుతుంది అన్నప్పుడు మనం బాగా ఆలోచిస్తే ఏ దేవత ఆరాధించినా భగవంతుడికే చెందుతుంది. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు ఒక్కడే. అందుకే సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పాడు సాయినాథుడు. ఆ ఒక్క వారికి గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మత ద్వేషానికి అవకాశం ఉండదు. కాబట్టి వారిని అసంతృప్తి పరచడం ఎందుకు, అసంతృప్తి పరచడం ఎందుకు అన్నాడు ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచడం మనం అలవర్చుకోగలగాలి. నేను ఒకరింటికి పోయినా, నాకు కాఫీ అలవాటు లేదు, వాళ్ళు టీ పొడి లేదు.
కాఫీ ఇచ్చారు. నేనేం చెప్తాను, నేను కాఫీ తాగనండి అంటే వాళ్ళు చిన్నబుచ్చుకుంటారు, చిన్నబుచ్చుకోరు. అయ్యో టీ పొడి లేకుండా పోతాను, నీ సంగతి కాదులయ్యా, నువ్వు ఆలోచించుకోబాక, నా సంగతి చెప్తున్నాను నేను. టీ పొడి వాళ్ళు వాడరు, అది ఒక అపార్ట్మెంటు, అంత దూరంలో టీ పొడి దొరకదు. నేను మెహర్బాగానే టీ మాకు కాఫీ అలవాటు లేదండి అని చెప్పాను నేను. ఇప్పుడు కదా వస్తుంది బుద్ధి వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో పెద్ద ఇదిగా అంటే కనిపించాల. నేను పాలు మాత్రమే తాగుతానండి ఇంకో దగ్గర అంటే బా సాత్విక స్వభావం వీళ్ళనారైనా, మన కాఫీ టీ అలవాటు లేదురా, ఎంత గొప్ప అనుకోవద్దామంటే మళ్ళా నీ సంగతి కాదు తప్పు కూడా తాడను. ఇంత అర్థం ఉందండి. జైశాదేశ వైశావేశ అంటే ఊరికి లేదు తమాషా చెప్పుకోవడం కాదండి ఇక్కడ. అంటే వాడిని అసంతృప్తిపరచకూడదు నేను పెట్టుకుంటున్నా, నాకు ఇష్టము అయిష్టం లేదు. మరి బాబా నాకు ఇష్టం ఇష్టం ఉన్నాయి, ఏది తీసుకుంటా. భరద్వాజ మాస్టర్ గారి విషయంలో ఒకసారి పిడతాపూర్కి వెళ్ళామండి. భక్తి పారవశ్యంతో మాస్టర్ బ్రూ కాఫీ అని చెప్పేసి, బ్రూ కాఫీ పొడి ఎంత పొడి వేస్తారండి, సగం స్పూన్ వేస్తే ఘాటుగా ఉంటుంది. మాస్టర్ ఇష్టం అని చెప్పి పల్ల 2 స్పూన్లు వేసినారు. అది స్ట్రాంగ్గా తాగుతాడు అనేసి స్ట్రాంగ్గా తాగుతాడండి పాపం. 2 స్పూన్లు భక్తి అరమ వేసిన తర్వాత ఇచ్చారు, ఒక చెప్పులో పెట్టారు, ఇచ్చారు. అని మొత్తం తాగేసి మీరు తాగేటప్పుడు చక్కెర వేసుకోండి అన్నాడు. అంటే చక్కెర లేకుండా ఇచ్చారనమాట. అంతేకాని ఏది మా చక్కెర లేకుండా ఇచ్చాడు అన్నా. చూడండి అసంతృప్తి భర్త సంతృప్తి ఇది ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందండి. ఏంటమ్మా చక్కెర చక్కెర అని అడగలే, మొత్తం తాగేశాడు. మీరు తాగేటప్పుడు చక్కెర వేసుకుని తాగండి అన్నాడు. తల్లాడి పెట్టుకోవాలా, అది మహాత్ముల గొప్పతనం అండి. అందుకని వాడు ఎందుకు అసంతృప్తి పరిచేది, ఆ బాధ నేనే పడతా. ఇప్పుడు చాలా మనం నేర్చుకోవాల్సింది చాలా వచ్చినట్టుగా ఉన్నది నాకు, ఒకటి రెండు కూడా కాలే ఈరోజు. అందుకని చెప్పాడు. కాబట్టి నేను ఆలోచిస్తున్నా, నా వరకు నేను భగవంతుని బానిసనే. మన పదం వాడు, నా వరకు నేను భగవంతుని బానిసనే, భగవంతుని బానిసనే అన్నాడు పదం. ఈ బొట్టు పెట్టుకోవడానికి, వేషం వేసుకోవడానికి, భగవంతుని బానిస చెప్పడానికి ఏముంది లింకు? ఏముందా? వేషం వేసుకున్నాడు అది చెప్పాడు, దశ భాష వేషం అన్నాడు. అయ్యా వాళ్ళు బొట్టు పెడుతున్నారు, వాళ్ళు అసలు పచ్చకూడదు అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? నా వరకు నేను భగవంతుని బానిసని అన్నాడు. ఏమిటి దీనికి దానికి ఏమైనా అనుసంధానం ఏమైనా ఉందా? దగ్గర సంబంధం ఏమైనా ఉందా?
అంటే వాళ్ళ దేశాన్ని బట్టి వాళ్ళు భగవంతుని పూజిస్తున్నారు. మీరేం చేసినా నేను అంగీకరిస్తాను అని.
ఒక కాల్ పాయింట్ అది. అంటే ఏంటంటే అందరిలో భగవంతుని చూస్తున్నాడు, వాళ్ళు ఏం చెప్తే తను చేసుకుంటున్నాడు. అందుకని వాళ్ళు భగవంతుడు, వాళ్ళు చెప్పింది చేస్తున్నారు. యజమాని ఏం చెప్తే చేయాల్సిందే. అంటే నేను బానిసను, నా వరకు నేను బానిసనే, మిగతా అవసరం నాకు అనవసరం. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే ఏంటి, ప్రపంచమంతా కూడా భగవంతుడిగా భావిస్తే అక్కడి నుంచి ఏది వచ్చినా అది స్వీకరించడం అని అలవర్చుకో. ఇచ్చేవాడు ఆయనే అని గుర్తుంచుకో. నిరంతరము నువ్వు బానిస అంటే సేవకుడిగానే ఉండు, వినయశీలి కలిగి ఉండు. దాస్యంలో తీసుకుంటే హనుమంతుడి కన్నా ఎవరు లేరు, హనుమంతుడి కన్నా ఎవరు లేరంట. ఏమి ఆశించి హనుమంతుడు సీతాన్వేషణకు వెళ్ళాడు? రాముడి నుంచి ఏమైనా కోరుకున్నాడా? లక్ష్మణుడు చనిపోయాడు, సంజీవని తీసుకొచ్చాడు, ఏం ఆశించాడు? రావణ సంహారం అయిపోయింది. అక్కడ భరతుడు రాముడు కానీ రాకపోతే ఒక్క అరగంట ఆలస్యమైన నేను అగ్నిప్రవేశం చేస్తా అని ఆడు కూర్చో ఉన్నాడు. విమానం పోబడలే, దీనికన్నా వేగంగా పోయి అయ్యా వస్తున్నాడే నువ్వు సావాహం చెప్పినాడు పోయి భరతుడికి. ఏం ఆశించాడు? అది మనం గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు పూజ చేస్తున్నా ఆశించి పూజ చేస్తున్నామా, ఆశించకుండా పూజ చేస్తున్నామా? ఆయనకు అన్నీ తెలుసని భావనతో పూజ చేస్తున్నామా, లేదు నాకే తెలుసని పూజ చేస్తున్నామా? ఇంత అర్థమవుతుంది బానిసలు దానికి. నా వరకు నేను భగవంతుని బానిసనే, వాళ్ళు బొట్టు పెట్టినా బొట్టు పెట్టకపోయినా, లేకపోతే ఆ ఒక్క వాక్యం ఆ రెండింటికి అనుసంధానం చేయడండి ఆయన. అంటూ నువ్వు నిన్న వచ్చుంటే బాగుండేది. ఎవరికి? ఈ అబ్దుల్ రహీం రంగాలకు చెప్తున్నాడు, రహీం రంగాలకి. నేను వచ్చుంటే బాగుండు. ఇక్కడ సంగీత కచేరీ జరిగింది, సంగీత కచేరీ జరిగింది. వాళ్ళు నన్ను బాగా తిట్టారు, నాకు రాత్రంతా దుఃఖిస్తూనే ఉన్నా. ఇది బాగానే మాట్లాడు. సంగీతిక జరిగింది, రాత్రి నేను దుఃఖిస్తూనే ఉన్నా, వాళ్ళు బాగా తిట్టారు. ఈ పదం మాట్లాడాడు, అక్కడ వాళ్ళకి అర్థం కాలే. అన్నప్పుడు కానీ నీకు అర్థమవుతుంది అన్నాడు. ఎవరికి? అబ్దుల్ రహీం గారికి నీకు అర్థమవుతుంది అన్నాడు. అక్కడ వాళ్ళకి అర్థం కాల, నీకు అర్థమవుతున్నాడు. నిజానికి తిట్టాడు అనే మాటకి సూఫీ పరిభాషలో ఆ వినోదపరిచారు అని అర్థమట.
తిట్టారనేదానికి సూఫీ పరిభాషలో, అంటే ముస్లిం పరిభాషలో ఆనందింపజేశారు, వినోదపరిచారు అర్థం. అది నాకు తెలుసు కనుక ఎవరికి? అబ్దుల్ రహమాన్ గారికి. భగవంతుడు చూస్తుంటే భక్తులు దుఃఖిస్తారు, నవ్వుతారు, లేక నృత్యం చేస్తారు అని చెప్పాడు. ఎవరు? ఈ రంగానే చెప్పాడు. అది నాకు తెలుసు కనుక భగవంతుడు చూస్తుంటే ఆనందిస్తారు, గెంతిస్తారు, దుఃఖిస్తారు. ఇప్పుడు తీవ్రంగా మనం సంగీత పాడినా భయం చేసినా కన్నీళ్ళు చేస్తుంటుంది, ఒకటి ఏడుపు అంటుంటాము, ఆనందం నృత్యం చేస్తుంటాము అనేసి చెప్పాడు. సరిగ్గా చెప్పావు అన్నాడు. నీ గురువు ఉన్నారు కదా అన్నాడు. ఆ ఉన్నాడు అని చెబుతూ ఆయన పేరు హబీబ్ అని చెప్పాడు. అందుకే నీకు అర్థమైంది అన్నాడు. ఎవరు? బాబా చెప్పాడు. నీ గురువు ఉన్నారా? పలాని పేరు, అందుకే నీకు అర్థమైంది. అంటే వాళ్ళు గురువుగారి దగ్గర ఇటువంటి సంగీత కచేరీ జరిగినప్పుడు ఈ భావోద్రేకం కలిగి అలా ఏడుపు, అలా ఆనందము, నవ్వడము జరిగింది, జరుగుతుంది. నా గురువు ఎక్కడ వెళ్ళినా కూడా ఈ సంగీతమే ఉండాల్సింది నాకు గుర్తొచ్చింది. ఎవరికి? రంగారెడ్డి. దీంట్లో మనకి గులాబ్ బాబా గారని కాటేల్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు వచ్చినా సంగీతమే, పాటలు పాడుతూ ఉంటారు. గులాబ్ బాబా గారిని ఫోటో చూశారు లేదు. విద్యానగరు బాబా మందిర విగ్రహ ప్రతిష్టకి ఆయన చేతుల మీద జరిగింది విద్యానగర్లో. ఇక్కడ మరి తిట్టారని పదం ఎందుకు వాడాడు అంటే, సంగీత కచేరీ అంటే ఎలా ఉంటుంది? పొగడుతుంటుందా, తెగడుతుంటుందా? భగవంతుని పాడతామనుకోండి, పొగడుతుంటుందా, తిట్టడం ఉంటుందా?
పోగొట్టే
పొగడితే ఉంటుంది కదా. పొగడితే ఉంటే ఇది దుఃఖం వచ్చింది అంటే తిట్టులాగా లెక్క. అందుకే భారతంలో అంటారండి, సరిగ్గా గుర్తురాలేదు కానీ ధర్మరాజు అర్జునుడిని తిడతాడు, నీ గాండీవం ఎందుకు పరిగాండి. అప్పుడు అర్జునుడికి కోపం అన్నమాట. గాండీవిని తిట్టే మాత్రం మనం చంపేవాళ్ళ అన్నట్టు చంపుతాడా? దీనికి పరిష్కారం ఎట్టా అనుకుంటే కృష్ణుడు ఏంటంటే, నువ్వు వాడిని పొగుడు తిట్టినట్టు, నువ్వు పొగుడుకో, నువ్వు చంపుకున్నట్టు అని చెప్తాడనమాట. అంటే నీ పొగడితో కూడా తిట్టు, కాబట్టి నాకు దుఃఖం వచ్చింది. ఎవరికి? బాబాకి. నన్ను ఆగి తిట్టి పొగడతా కచేరీ చేశారా నాయన, దాన్ని భరించలేక నేను బాధపడ్డా అని భావం ఏమో.
ఇంకోటి ఆనంద నృత్యం చేయడం, అందులో ఒక భావోద్రేకమేమో. కాబట్టి తిట్టుగడ పరిభాషలో వినోద పరిచారనే దాంట్లో ఉంటే వాళ్ళు నన్ను తిట్టారంటే ఆ పొగడ్త కూడా నాకు జర్రి బాగినట్టుగా ఉండాలిరా, అందుకని నాకు దుఃఖం వచ్చింది అన్నాడేమో బాబా. కొందరు చూడండి పొగడతా ఉంటే వాళ్ళకి కొందరికి ఇంపుగా ఉంటుంది, కొందరికి ఎలా ఉంటుందంటే మా బడవ చేడు బారినట్టు ఉంటుంది. మాస్టర్ గారు అదే చెప్పేవాడు. అంటే వాడు గురువు గారికి వినోదపడతారని భావన తెలియాలి, ఆ విషయం తెలియజెప్పాలి. ఈ యొక్క సంఘటనలో మనం గుర్తించవలసింది దేశకాలుష్య వేషం ఒకటైతే, ప్రతి ఒక్కరిని మనం ఎక్కడికి వెళితే అసంతృప్తి వాళ్ళు పడలేకుండా చేయడం మరొకటైతే, భగవంతుని బానిసని నిరంతరం గుర్తుండగలిగితే ఈ సంఘటన ద్వారా మనం గ్రహించవలసింది సత్యము ఇదే. ఇదే ఈరోజు భరద్వాజ మహర్షి గారు మనకి సాయి సన్నిధానంలో అందించారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
महाराज की जय।
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
सद्गुरु भरद्वाज महाराज की जय। गुरुदेव दत्त।
గురుదేవ దత్త.